ఇద్దరు కూర్చున్నారు.
హాయ్, ఈరోజు ఫాదర్స్ డే మమ్మీ, అందుకనే
ఫాదర్స్ డే అయితే ఏం చేయాలి?
కేక్ కట్ చేయాలి.
అవునా?
అవును.
సరే అయితే మొదలు పెట్టండి మరి. మేము తినడానికైతే నేను రెడీగా ఉన్నాను, మీరు కట్ చేసేస్తే.
ఆ, ఆ, ఆ. ఉమ్. ఇలా
మరి
కట్ చేస్తున్నారు.
హ్యాపీ ఫాదర్స్ డే.
ఏం దీనికి ఏం సాంగ్ లేదా హ్యాపీ బర్త్డే లాగా?
తెలియదు
తెలీదా? ఏ పండు, నువ్వు నేర్చుకుని ఉండాలి కదమ్మా ఇప్పటికే, ఎందుకు నేర్చుకోలేదు?
ఏం నేర్చుకోవాలి?
చెప్పు mummy. Father's Day song
Father's Day song, happy బర్త్డేకి సాంగ్ ఉంది కదా, మరి ఫాదర్స్ డేకి సాంగ్ లేదా?
ఆ, ఉంది.
మరి ఎందుకు నేర్చుకోలేదు నువ్వు?
ఆ, అదా.
అయితే ఈరోజు మా స్పెషల్ డే కదా, అయితే నాన్నకు ప్రేమతో ఒక సాంగ్ ఉంది కదా, ఆ పాట నువ్వు పాడతావంట.
తీసి నాకు పెట్టు తీసి.
Happy Father's Day daddy.
Thank you.
చిరమ్మ కొంచెమే పెట్టాలి రే, పెద్ద పీస్ పెట్టకు.
అది లాగేసుకో పెట్టట్లా, లాగు నేను పెడతాను, నేను పెడతాను, లాగేసుకుంటున్నాడు. అసలు పెట్టట్లేదు.
అవునా? ఆ పీస్ ఎవరికి?
మీకే.
ఇంత చిన్న మాకు పెట్టేసి నువ్వు ఇంకా పెద్ద తినేద్దా? చెర్రీ ఓన్లీ కేకేనా, గిఫ్ట్ ఏం తీసుకురాలేదా?
ఇక్కడ ఉంది మమ్మీ.
మరి ఇవ్వు, మరి ఇవ్వు మరి గిఫ్ట్ తీసుకున్నావా? తీసుకొచ్చావా? ఇచ్చే.
చెప్పురా.
Happy Father's Day daddy.
Thank you. అడుగు అడిగి చెప్పించుకోవాల్సి వస్తుందిరా నీతోని.
అడిగి మరీ చెప్పించుకోవాల్సి వస్తుంది. ఏంటో ఏంటి ఓపెన్ చేసి చూపిస్తావా లేదా?
చూపెడతాను.
చూపిస్తా.
నన్ను ఏమని అడిగాడో తెలుసా అండి? నీకై త్రీ గిఫ్ట్స్ ఇచ్చాము డాడీ నేను కలిసి, ఏం డాడీకి ఒకటే చేసావని అడిగాడు. మీరు చెప్పండి అయితే దాన్ని చూసి.
ఎలా ఉందో చూసి చెప్తాను.
ఓపెన్ చేసేసాం.
What?
ఇప్పుడు చూసి చెప్తారన్నమాట, డాడీకి అంత తొందరగా నచ్చదు,
What?
మన సెలక్షన్ నచ్చిందో లేదో చెప్తారు ఇప్పుడు మరి.
చిరమ సూపర్ రా.
Thank you.
అరే వా,
ఆహా,
నువ్వు కూడా ఆహా అంటావేంట్రా, చేసింది మనమైతే డాడీ అనాలి కానీ.
నేను కూడా అనొచ్చు కదా.
ఎలా నువ్వు చేపట్టు.
ఏ పండు ఇప్పుడు చెప్పు, నాకు ఇచ్చిందేమో హండ్రెడ్ టూ హండ్రెడ్ రూపీస్ గిఫ్ట్లు మూడు ఇచ్చారు. ఆ వాచ్ కాస్ట్లీ గిఫ్ట్ డాడీకి ఇచ్చింది.
Thank you. Rate చెప్పు.
ఎన్ని పెట్టుకుంటున్నారా? పెట్టుకొని చూద్దాం. ఫిట్ అయిద్దా? లింక్స్ తీయించాలా? ఓపెన్ చేసి తీయించేద్దాం అనుకున్నా, మళ్ళీ ఎందుకులే. అయ్యి ఫిట్ అయిపోయింది, లింక్స్ తీయాల్సిన అవసరం ఏం లేదు.
Bye.
Bye.
Thanks daddy.
Bye bye.
Welcome.
Bye.
Bye.